మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ Videsh Cunsultz.
నమస్తే, welcome to iDream. భారతీయ విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలి అంటే ఫస్ట్ ఆప్షన్ UK అనేసి అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు చాలామంది UK లో స్టడీస్ అంటే చాలామంది పాజిటివ్గా చెప్తున్నారు, అందులో కొంతమంది మాత్రమే నెగిటివ్గా చెప్తూ ఉన్నారు. అందులో ఉన్న రియాలిటీ ఏంటి, ఎందుకు వాళ్ళు నెగిటివ్గా చెప్పాల్సి వస్తుంది, అక్కడున్న ప్రాబ్లమ్స్ ఏంటి, అండ్ చదువుకునే వాళ్ళకి అక్కడ ఎలాంటి కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి, దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు Videsh Cunsultz నుంచి ఫౌండర్ సాయినాథ్ గారు. వారితో మాట్లాడదాం. అండ్ వీరు ఈ సంస్థ నుంచి ఇప్పటివరకు దాదాపు 13,000 మంది విద్యార్థులకు ఉన్నతమైన చదువును అందించి అలాగే వాళ్ళ లైఫ్లో మంచి ఎంప్లాయ్మెంట్తో కూడా సెటిల్ అయ్యారు. ఈ సంస్థను స్థాపించి కూడా వీరు దాదాపు 17 సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ 17 ఏళ్ల కెరియర్లో UK కి ఎంతోమంది విద్యార్థులను పంపించారు, చాలామంది వెల్ సెటిల్డ్ కూడా అయి ఉన్నారు.
అవును.
కానీ ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటున్నాం, సోషల్ మీడియాలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్స్ అలాంటి వాటిల్లో కొంతమంది చాలా తక్కువ మంది ఇక్కడ రాకండి, UK లో చదువుకోకండి అనేసి ఒక నెగిటివ్ ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు.
హ్మ్. రైట్.
ఎందుకంటారు?
సో, యాక్చువల్‌గా UK అనేటప్పటికి ఇండియాకి మనకొక పరిచయం అవసరం లేనటువంటి కంట్రీ మనకది. అంటే ఈరోజు మనం మాట్లాడే ఇంగ్లీష్ వాళ్ళు ఇచ్చిందే. ఈరోజు మనం వాడే రైల్వేస్ ఒకప్పుడు వాళ్ళు వేసిందే. ఈరోజు మనము లా గాని చాలా మటుకు అంతా కూడా, ఇన్‌ఫాక్ట్ మన డ్రైవింగ్ కూడా చాలా దేశాల్లో మనకి రోడ్డుకి రైట్ సైడ్ డ్రైవ్ చేస్తారు. మనం లెఫ్ట్ సైడ్ చేస్తాం. Because UK వాళ్ళు అలా చేసేవాళ్ళు. సో, మనం ఇన్‌లైన్ టు UK చాలా విషయాల్లో కామన్‌గా కలుస్తాం. Because మనం 200 ఏళ్ళు వాళ్ళు ఇక్కడ ఉండి పరిపాలించారు. <clears throat> అయితే ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ డెస్టినేషన్స్‌లో ఎప్పుడు ట్రెండ్స్ ఉంటాయండి. ట్రెండ్స్ అంటే బేసికల్లీ ఏంటంటే ఒక కంట్రీ ఒకసారి పీక్‌లో ఉంటుంది. ఒకసారి డౌన్‌లో ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ట్రంప్ ఉన్న టైంలో అమెరికా కంటే అమ్మో అమెరికానా! ఎందుకు? వీసాలు రాక. ఇప్పుడు వీసాలు ఇస్తామన్నా కూడా అమ్మో అమెరికానా! ఎందుకు? అక్కడ ఎక్కువ మంది అయిపోవడం వల్ల.
అవును, ఆపర్చునిటీస్ తగ్గిపోయాయి.
So, too much of something is also not good and very less also not good. అయితే ఇలాంటి సినారియోస్ ప్రతి కంట్రీకి మనకి అవుతాయి. అంటే ఎగ్జాంపుల్ UK చూసుకుంటే దాదాపు మనకి ఇండియాలో రతన్ టాటా దగ్గర నుంచి చాలామంది UK గ్రాడ్యుయేట్స్. సో, వాళ్ళు UK కి వెళ్ళి మాస్టర్స్ చేసి తర్వాత ఇండియాలో they have done great things. అయితే ఇక్కడ ఏంటంటే మనం చూసుకోవాల్సిన విషయము, ఎప్పుడైతే ఒక స్టూడెంట్ ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ వస్తుందో వాళ్ళ స్కిల్ సెట్ పెరుగుతుంది. సో, ఆ కంట్రీ యూనివర్సిటీ ఎడ్యుకేషన్ సిస్టమ్ మారలేదు. అయితే ఆ కంట్రీ రూల్స్ ఒక్కోసారి చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే 2012లో ఉదాహరణకు తీసుకుంటే they remove the post study work. Before 2012 UK కి చాలా వెళ్ళేవాళ్ళు. 2012 నుంచి 2019 వరకు దాదాపు ఒక డెకేడ్ I would say, ఇట్లా ఇండియా నుంచి చాలామంది UK కి వెళ్ళడం మానేశారు. ఎందుకు అంటే యాక్చువల్గా పోస్ట్ స్టడీ వర్క్ అని కోర్స్ తర్వాత 2 ఏళ్ళు యాక్చువల్గా ఆ దేశంలో ఉద్యోగం వెతకడానికి అవకాశం ఉంటుంది. అది తీసేశారు.
ఓకే.
తర్వాత 2019లో మళ్ళీ వాళ్ళు రీఇంట్రొడ్యూస్ చేయడం వల్ల ఈరోజు UK చాలా పీక్లో వెళ్ళింది. ఈ పీక్లో వెళ్ళడం ఎలా వెళ్ళిందంటే హై పీక్లో వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల మనకేంటంటే స్కిల్ ఉన్న వాళ్ళే కాకుండా కొంతమంది స్కిల్ లేని వాళ్ళు కూడా యాక్సెస్ దొరికేసింది.
ఓకే.
సో వీసాలు రిస్క్ లేదనేటప్పటికీ కొంతమంది ఆ లెవెల్లో వాళ్ళకి పొటెన్షియల్ లేకపోయినా కూడా they could able to get visa.
అదొక మైనస్. <chuckles>
And అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ రేంజ్కి వాళ్ళు మ్యాచ్ అవ్వాలి.
హ్మ్.
అంటే బేసికలీ ఒకటి ఏంటంటే అండి, ఇప్పుడు మనకి ఉద్యోగాలు లేని దేశాలు లేవు.
అవును.
You please name any country, ఆ దేశంలో అసలు ఉద్యోగాలే ఉండవు. ఒక దుబాయ్ ఎడారి, దాంట్లోనే వరల్డ్ జాబ్స్ ఉన్నాయి.
అవును.
సో ఇక్కడ కంట్రీస్తో తప్పు ఎప్పుడు ఉండదు. మనం చూసుకోవాల్సిందల్లా ఏంటంటే ఆ కంట్రీ జీడిపి ఏంటి, ఆ కంట్రీ ఓవరాల్గా ఎంప్లాయబిలిటీ రేట్ ఏంటి, ఇదే చూసుకోవాలి.
హ్మ్.
అయితే మన వాళ్ళు ఏంటంటే కొంతవరకు వెళ్ళిన వెంటనే వన్ మంత్కి ఈ ఇన్స్టాగ్రామ్ కొద్ది బాగా ఇష్టం కదా చాలామందికి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే ఒక ఫన్గా ఉంటుంది జస్ట్ టు మేక్ వీడియోస్. అయితే కొంత రియాలిటీ కూడా ఉంటుంది, రియాలిటీ లేదని నేను చెప్పను.
హ్మ్.
రియాలిటీ ఏంటంటే వాళ్ళకి పార్ట్ టైం దొరకడంలో 3 months to 5 months 6 months పట్టచ్చు.
హ్మ్.
అది అమెరికాకి వెళ్ళినా అంతే. ఇన్ఫాక్ట్ అమెరికాలో మనం పార్ట్ టైం జాబ్ అలౌడే కాదు, ఇది ఆఫ్ క్యాంపస్, ఇంకా ఇక్కడ ఆఫ్ క్యాంపస్ కూడా అలౌడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ అవకాశాలన్నీ ఉన్నాయి. కానీ కొద్దిగా ఏంటంటే మనకి పేషెన్స్ లెవెల్ కొద్దిగా పెట్టుకోవాలి.
అవును.
అది ఏ కంట్రీకి వెళ్ళినా కూడా కాంపిటీషన్ లేని కంట్రీ లేదు మేడం.
కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఇప్పుడు అందరికీ యాక్సెస్ ఉన్నది కాబట్టి. అవును. అవును.
<laughs> ఇప్పుడు మనకి యాక్చువల్గా అసలు survival of the fittest is the formula.
హ్మ్.
So మనం చదివే చదువు ప్రాపర్గా చదివితే, ఒక మంచి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకుంటే ఏ బాధ ఉండదు.
అవును.
అలా కాకుండా వెళ్ళేటప్పుడేమో నాకు ఈజీగా అయిపోవాలి కోర్సు, ఈ యూనివర్సిటీలో 100% గ్రాడ్యుయేషన్ రేట్ ఉంటుంది, చదివినా చదవకపోయినా నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి యూనివర్సిటీస్ తీసుకున్నప్పుడు ఆబ్వియస్లీ చదివేటప్పుడు ఈజీగానే ఉంటుంది. కానీ చదువు అయిపోయి చేతికి పట్టా వచ్చిన తర్వాత ఉద్యోగం టైంకి వెళ్ళినప్పుడు కంపెనీ వాడికి నాలెడ్జ్ కావాలి.
అవును.
అది లేనప్పుడు ఆబ్వియస్లీ అక్కడ ఈ రిజెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి.
రిజెక్ట్ అవ్వడం. హ్మ్.
అంటే if you choose top universities అప్పుడు మీకు ఏ బాధ ఉండదు.
హ్మ్. అయితే సార్, అక్కడ యూకేలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుంది? యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాల్సినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ఇది కీ టు సక్సెస్ అండి.
హ్మ్.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఏంటంటే ముఖ్యంగా స్టూడెంట్కి ఒక యూనివర్సిటీ సెలెక్ట్ చేసేటప్పుడు అక్కడ education system 1 year masters ఉంటుంది, 2 years masters ఉంటాయి.
హ్మ్.
So 2 years masters always suggested. ఎందుకంటే 2 years మాస్టర్స్లో ఈ యొక్క కంట్రీలో ఉన్నది ప్రపంచంలో ఇంకే కంట్రీలో లేదు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే 1 year studies followed by 1 year internship.
హుహు. హ్మ్.
So జనరల్గా మాస్టర్స్ ఎక్కడైనా 2 years ఉంటుంది, దాంట్లో లాస్ట్ 6 months internship ఉంటుంది, కొన్ని చోట్ల లాస్ట్ 3 months internship ఉంటుంది.
అవును. కానీ ఇక్కడ 1 ఇయర్.
ఇక్కడ మాత్రం 1 year పూర్తిగా you have to work on the relevant field of your studies.
హ్మ్.
And అది ఒక ప్రాక్టికల్గా వాళ్ళు ఒక సంవత్సరం పాటు శాలరీ, ఒక్కోసారి పెయిడ్ ఇంటర్న్షిప్ ఉండొచ్చు, ఒక్కోసారి కొంత తక్కువ పే ఇంటర్న్షిప్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ ఇంటర్న్షిప్ అయితే చేసినప్పుడు ఆటోమేటిక్గా ప్రొఫెషనల్ లెవెల్లో వాళ్ళ సంస్థలో ఒక సంవత్సరం పనిచేస్తారు కోర్స్తో పాటు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళకి ఫ్యూచర్లో జాబ్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి obviously always choose 2 years masters.
Okay.
రెండో థింగ్ ఏంటంటే ఈ కోర్సెస్ సెలెక్ట్ చేసేటప్పుడు యూనివర్సిటీస్ ముఖ్యంగా మేము ఏంటంటే యాక్చువల్గా I follow success trial.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను యాక్చువల్గా we actually have agreements with almost all the universities.
హ్మ్. హ్మ్.
కానీ మేము ఏంటంటే సెలెక్టెడ్గా ఫ్యూ యూనివర్సిటీస్ వేర్ మన ప్రీవియస్ స్టూడెంట్స్ వెళ్ళి వాళ్ళు అక్కడ గ్రాడ్యుయేట్ అయ్యి, డ్యూరింగ్ the studies వాళ్ళ ఇంటర్న్షిప్ వచ్చి, డ్యూరింగ్ the internship వాళ్ళకి పర్మనెంట్ జాబ్స్ వచ్చి, ఏవైతే యూనివర్సిటీస్లో వాళ్ళకి అవకాశాలు దొరికాయో అలాంటి యూనివర్సిటీస్ మాత్రమే నేను ప్రమోట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఆబ్వియస్లీ సెలెక్టెడ్గా ఒక 8-10 యూనివర్సిటీస్ తీసుకుంటున్నాము.
హ్మ్.
దీంట్లోనే మాక్సిమం స్టూడెంట్సే ఫోకస్ చేస్తున్నాం.
హ్మ్.
కాబట్టి ఏంటంటే సక్సెస్ ట్రయల్ ఉంది కాబట్టి obviously they also follow the same footsteps అట్లా.
అవును. అండ్ సార్, స్కాలర్షిప్స్ ఎలా ఉంటాయి సార్? చాలా మెరిట్ స్టూడెంట్స్ కూడా వెళ్తూ ఉంటారు.
ఎస్.
వాళ్ళ స్కాలర్షిప్ ప్రాసెస్ ఏంటి?
సో యూకేలో బై డిఫాల్ట్ ఏంటంటే చాలా యూనివర్సిటీస్లో స్కాలర్షిప్ అనేది వాళ్ళు ఇంటర్నేషనల్ స్టూడెంట్ బర్సరీ అని, లేకపోతే వైస్ ఛాన్సలర్ స్కాలర్షిప్ అని, లేకపోతే మెరిట్ స్కాలర్షిప్ అని, ఇవి depends on profile to profile ఇస్తారు.
హ్మ్. హ్మ్.
So By default Videsh కన్సల్ట్స్లో మేము ఏంటంటే ఈ స్కాలర్షిప్స్ కొద్దిగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాం.
okay. హుహు.
సో స్టూడెంట్కి అప్లై చేసేటప్పుడే మేము స్కాలర్షిప్ కూడా ఖచ్చితంగా అప్లై చేస్తాం.
ఓకే.
సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి వచ్చే ఆఫర్ లెటర్లోనే స్కాలర్షిప్ కూడా మెన్షన్ అయ్యి వస్తుంది.
హుహు.
ఇది కాకుండా కొంతమందికి కొన్ని యూనివర్సిటీస్లో అంటే ఎర్లీ బర్డ్ స్కాలర్షిప్స్ అని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదేంటంటే పర్టికులర్ జూన్ ఎండింగ్ వరకు లేక జూలై ఎండింగ్ వరకు ఈ లోపు మనం ఇనిషియల్ పేమెంట్ చేసినట్లయితే ఎర్లీ బర్డ్ డిస్కౌంట్స్ అని చెప్పి దాదాపు 1000 to 3000 pounds వరకు అడిషనల్ స్కాలర్షిప్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి స్కాలర్షిప్ విషయంలో ఒక స్టూడెంట్కి ఎంత అవకాశం ఉంటుందో అంతవరకు స్కాలర్షిప్ తెప్పడానికి మనం ప్రయత్నం చేస్తామండి.
ఓకే. అండ్ యూకేకి వెళ్ళడం కొంతమంది చాలా కష్టం అనుకుంటారు. ఎంట్రీ అవ్వడం, ఆ రిక్వైర్మెంట్ ఏంటి? అండ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్నది చాలా మందికి తెలియదు. మీ Videsh Cunsultz ద్వారా ఇదంతా ఎలా జరుగుతుందో చెప్తారా?
రైట్. సో టచ్ వుడ్, యాక్చువల్గా ఈ 17 ఇయర్స్లో మాకు ఒక వీసా కూడా రిజెక్ట్ అవ్వలేదు ఇటలీ యూకేకి.
హ్మ్. హ్మ్.
సో యూకేలో almost I would say we have 100% success rate ప్రస్తుతం ఎంజాయ్ చేస్తున్నాము.
హ్మ్.
అయితే దానికి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి మనం సెలెక్ట్ చేసే యూనివర్సిటీస్ మంచివి. రెండో థింగ్, స్టూడెంట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా మనం ముందుగానే అవగాహన చేసుకుంటాం.
హ్మ్.
సో ఎగ్జాంపుల్ యాక్చువల్గా ఏంటంటే IELTS or TOEFL or PTE, ఇది జనరల్గా ఏంటంటే యూకేలో యూనివర్సిటీస్ కావాల్సిన రిక్వైర్మెంట్.
హ్మ్. ఓకే.
అది IELTS 6.0 out of 9.0 ఆ లెవెల్లో మిగతా ఎగ్జామ్స్ కూడా ఉండాలి, ఏదైనా ఒకటి రాయాలి దీంట్లో.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే కొంతమందికి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఇంగ్లీష్లో ఎవరికైతే 65 అండ్ అబవ్ ఉంటుందో చాలా యూనివర్సిటీస్ ఈ ఎగ్జామ్స్ కూడా అవసరం లేకుండా ఎగ్జామ్స్ చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాటిని కూడా మనం యూస్ చేసుకుంటాం. And there are certain universities where actually మనకి ఏంటంటే కేవలం ఎంఓఐ బేస్ మీద కూడా చేయొచ్చు.
okay. హుహు.
అంటే ఇండియా నుంచి మనం ఇంటర్వ్యూ చేపించి without writing any GRE or without writing any TOEFL or IELTS నేరుగా స్టూడెంట్కి ఇక్కడి నుంచి అడ్మిషన్ ఉన్న పళంగా తెప్పించి దాంతో మనం వీసా ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఇలా బ్యూటిఫుల్ ఆప్షన్స్ కూడా మనకు ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో ఇవి ఏంటంటే based on profile to profile, వాళ్ళ ఎలిజిబిలిటీ బట్టి, వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బట్టి మనం యూనివర్సిటీ సెలెక్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
దాని ద్వారా మనం అప్లై చేయడం వల్ల సక్సెస్ రేట్ అనేది ఇప్పుడు ఒక 100% మెయింటైన్ చేయగలుగుతున్నాం అండి.
ఓకే. సో 1 ఇయర్ ఇంటర్న్షిప్ అన్నారు, 2 ఇయర్స్ మాస్టర్స్లో. తర్వాత ఏంటి సార్ ప్లేస్మెంట్స్ విషయం ఏంటి? చాలా మంది ఇదే అడుగుతూ ఉంటారు.
ఎస్. సో అదే ఇంతకుముందు నేను స్టార్టింగ్లో చెప్పినట్లు 2019 నుంచి యూకేలో యాక్చువల్గా ఏంటంటే కోర్స్ అయిపోయిన తర్వాత straight away 2 years post study work ఇస్తున్నారు.
హ్మ్.
అయితే మధ్యలో కొన్ని రూమర్స్ కూడా వచ్చాయి. ఏంటంటే లైక్ ఈ మే 12th నుంచి they are going to remove this post study work.
అవును. హ్మ్.
సో చాలామంది దీనికి ప్యానిక్ అయిపోయి ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది ఫీజు కట్టిన వాళ్ళు ఆగాల ఏంటి అని చాలా డైలమాస్లో ఉండింది.
వెళ్ళాలా డైలమాలో ఉన్నారు.
ఇప్పుడు 12th June రోజు యాక్చువల్గా the Parliament of UK has given clean chit that actually like there is no changes in the graduate program route. అంటే గ్రాడ్యుయేట్ రూట్ అంటే బేసికలీ కోర్స్ అయిపోయిన తర్వాత 2 ఇయర్స్ పోస్ట్ స్టడీ వర్క్ని యాజ్ it ఈస్గా వాళ్ళు అంతకుముందు ఎలా ఉందో అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ నియర్ ఫ్యూచర్లో అటువంటి ప్లాన్స్ ఏమీ లేవు. కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే UK ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు బేషరత్గా టెన్షన్ లేకుండా ప్లాన్ చేసుకోవచ్చు.
అయితే సార్, నేను కొన్ని చూసాను. ఏంటంటే చాలామంది మాకు వీసా రిజెక్ట్ అయ్యింది. లాస్ట్ మినిట్‌లో మాకు వీసా రిజెక్ట్ అవ్వడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. చాలా హోప్స్ పెట్టుకున్నా UK వెళ్ళి చదవాలి అనేసి చెప్పిన స్టూడెంట్స్‌ని నేను చూసాను.
ఓకే,
అయితే మనకు విదేశ్ కన్సల్ట్స్‌లో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా ఇప్పటి వరకు? వీసా ప్రాసెస్ మీ దగ్గర ఎలా ఉంటుంది?
సో అసలు ప్రాబ్లం మీరే చెప్పారు, లాస్ట్ మినిట్లో అని.
అవును. <chuckles>
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే యాక్చువల్గా UK ప్రాసెస్ అనేది చాలా సింపుల్ స్ట్రక్చర్డ్ వీసా ప్రొసీజర్. ఈ స్ట్రక్చర్డ్ వీసా ప్రొసీజర్లో టైం లైన్ ఉంటుంది. అంటే మనం at least 1 month before the course commencement మనం వీసా ఫైల్ చేసుకుంటే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా ఇంకో 3 రోజుల్లో వీసా ఫైల్ చేయాలి, లైక్ కాలేజ్ స్టార్ట్ అవుతుంది, ఈ రోజు మీరు వీసా ఫైల్ చేస్తాను, ఇలాంటప్పుడు కొద్దిగా ఇంటర్వ్యూస్ పడే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎప్పుడు కూడా మనం సఫిషియంట్ టైం చూసుకొని, అంటే స్టూడెంట్ మాకు అప్రోచ్ అయినప్పుడే మేము క్లియర్గా వాళ్ళకి చెప్తాం, మీకు ఈ పలానా పలానా ఇంటేక్ వస్తుంది. Because lucky ఏంటంటే మనకి ఇక్కడ almost every alternate month we have intakes. January, February, కొన్ని మార్చ్, మే, జూలై, సెప్టెంబర్ వరుసగా ఇంటేక్స్ ఉన్నాయి. కాబట్టి అంత కంగారు ఏమీ లేదు.
ఓకే.
సో అప్లై చేసేటప్పుడే ప్రాపర్గా టైమ్స్ లైన్స్ చూసుకొని దాని ప్రకారంగా అప్లై చేసి, UK కి రెండే థింగ్స్ అండి. ఒకటి ఏంటంటే మెడికల్స్. మెడికల్స్ అంటే చిన్న టీబీ టెస్ట్ చేస్తారు, అది ఎవరికి ప్రాబ్లం ఉండదు, టచ్ వుడ్. రెండో థింగ్ వచ్చేప్పటికి ఫైనాన్షియల్స్. ఇప్పుడు మనం చాలా కంట్రీస్లో ఏంటంటే పేరెంట్స్ ఏం చేస్తారు, వాళ్ళ ఇన్కమ్స్ ఎంత, వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, బ్యాంక్ బ్యాలెన్స్లు ఏంటి, అది ఒక 6 నెలల నుంచి మాకు స్టేట్మెంట్ చూపించండి, లేదంటే మీకు మీ ఆస్తులు ఎంత ఉన్నాయి, ఈ సిఏ ద్వారా రిపోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి.
బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత? <chuckles> అవును.
UK లో ఇటువంటి ఏ గొడవ లేదు, అస్సలు ఏది ఉండదు.
లేదు. ఓకే.
ఓన్లీ 28 డేస్ మనం ఫండ్స్ మెయింటైన్ చేసామా, ఆ కాగితం వాళ్ళకి చూపిస్తే దాంతో సరిపోతుంది. అది కూడా కేవలం ఏంటంటే వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేసి ఒక సంవత్సరం పాటు వాళ్ళ లివింగ్ ఎక్స్పెన్సెస్, బ్యాలెన్స్ ఫీజ్, అది చూపించడానికి కూడా మనకు యాక్చువల్గా బ్యాంక్ లోన్స్ కూడా మనం టైఅప్ అయి ఉన్నాం.
ఓకే. హుహు.
So now we're working with almost close to all the public and private banking sectors.
okay. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి automatically students maximum loan avail చేసుకుంటున్నారు. ఈ లోన్ ప్రాసెస్ కూడా విదేశ్ కన్సల్ట్స్లో ప్రత్యేకంగా we have separate unit for this.
Okay. అయితే సార్, ఇప్పుడు మనం కొన్ని వీడియోస్ చూసాం కదా! ఇక్కడికి రాకండి, ఇక్కడ అంత సేఫ్ కాదు అనేసి కొంతమంది చెప్పారు. చాలా తక్కువ మంది. అయితే పేరెంట్స్ ఇప్పుడు పంపించాలి అనుకుంటున్న పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళకొక భయం ఉంటుంది. ఏంటి అక్కడ సేఫ్టీ, సెక్యూరిటీ పరంగా ఏమైనా ఇబ్బందులా అనేసి. సో, వాళ్ళకేం చెప్తారు?
So safety security is actually a primary key which I also consider. నేను మా ఫ్యామిలీ మెంబర్స్ని పంపించినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటామో, ఆబ్వియస్లీ ఈవెన్ ప్రొఫెషనల్ లెవెల్లో కూడా అలాగే ఉంటాము. కాబట్టి we could able to come to this long. అయితే దీనిలో ముఖ్యంగా మనకి UK వచ్చేటప్పటికి లండన్ కానీ, మాంచెస్టర్ కానీ, బర్మింగ్హమ్, స్కాట్లాండ్ ఇవి చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్. సో టూరిస్ట్ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు.
ఓకే.
సో వాళ్ళ UK ఎకానమీలో టూరిజం కూడా ఒక one of the important revenue generation. కాబట్టి వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ వాళ్ళకు కూడా చాలా అవసరం. కాబట్టి అది ఉంటేనే టూరిస్ట్ వస్తారు.
అవును.
అది కాకుండా లోకల్ సేఫ్టీ సెక్యూరిటీ, ఇక్కడ గన్ కల్చర్ ఉండదు. ఇక్కడ లాస్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు ఇంకోటి టెక్నాలజీ కూడా చాలా బాగా వాడతారు. ఏఐ తోటి మనుషులను ట్రేస్ చేస్తారు. అండ్ ఒక కెమెరాలో ఒక మనిషిని చూసినప్పుడు ఆ మనిషి ఫోటో తోటి they could able to identify his NI number, they could to able to take up his all the address, phone numbers, everything. అంటే ప్రతి మనిషి జియో ట్యాగింగ్ లాగా అయిపోయింది.
అవును.
కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళకి అక్కడ ఏంటంటే సేఫ్టీ సెక్యూరిటీ విషయంలో అసలు మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మనకు చాలామంది అక్కడ వెళ్ళిన తర్వాత సెటిల్మెంట్ ఆప్షన్స్ గురించి, పిఆర్ గురించి చాలామంది అంటున్నారు.
ఓకే.
అయితే ఈ పిఆర్ గురించి ఏంటంటే I would say ఇక్కడ UK లో ఏంటంటే 2 years of studies already there. ఆ తర్వాత 2 years post study work ఉంటుంది. సో ఈ 4 years they are absolutely free. ఈ ఫోర్త్ ఇయర్ తర్వాత what happens next? ఇక్కడ ఏంటంటే మనకి ఈ టైర్ 2 వీసా అని ఉంటుంది, అంటే which is work visa.
okay.
దానికి కేవలం ఒక £27,000 per annum వాళ్ళ ఇన్కమ్ ఉంటే వాళ్ళు టైర్ 2 క్వాలిఫై అవుతారు.
ఓకే.
జనరల్గా ఒక మెక్డొనాల్డ్స్లో ఒక సింపుల్ ఎంప్లాయీ వర్క్ చేసినా కూడా they earn £25,000.
Okay.
So ఇంకొక 2,000 అంటే నేషనల్ బేసిక్ యావరేజ్ కంటే ఒక 10% బెటర్ వాల్యూ ఉండాలి. అంటే ఈ 4 ఇయర్స్లో ఉన్నప్పుడు ఆటోమేటికల్లీ ఒక టీమ్ లీడ్ అయినా కూడా వాళ్ళకి ఆ పొజిషన్ వస్తుంది.
అవునవును.
తర్వాత లెవెల్ 1 కంపెనీ ఉండాలి. And we have 85,000 plus level 1 companies in UK.
హుహు.
ఈ 85,000 కంపెనీస్లో ఎక్కడ ఉద్యోగం వచ్చినా కూడా వాళ్ళకు ఆటోమేటికల్లీ మనకి వర్క్ వీసా వస్తుంది.
ఏదో ఒక కంపెనీలో వచ్చినా ఓకే. హ్మ్. హ్మ్.
అలా 5 ఇయర్స్ వాళ్ళు ఆ దేశంలో వర్క్ పర్మిట్ ఉన్నట్లయితే they get the PR.
Okay.
So permanent residency కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే. సో, చాలా డౌట్స్‌కి ఆన్సర్స్ ఇచ్చేసారు మాకు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక Videsh Cunsultz నెంబర్ మనకు స్క్రీన్ మీద వెళ్తూ ఉంది. సో, ఆ నెంబర్‌కి మీరు కాల్ చేసి మీరు మీకు కావాల్సిన వివరాలు తెలుసుకోవచ్చు. అండ్ అలాగే డైరెక్ట్‌గా వీళ్ళకి 13 బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి కూడా మీరు డైరెక్ట్‌గా ఫేస్ టు ఫేస్ మాట్లాడి కూడా మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. Right sir, thank you so much. మాకు చాలా వివరాలు తెలియజేశారు.
ప్లెజర్ అండి. Thank you very much.